Hi friends, welcome to Palnadu kitchens. ఈరోజు నేను మీకు మంచి కర్రీ, పిల్లలకి పెద్దలకి ఎంతో ఆరోగ్యవంతమైన ఇష్టమైన కర్రీ చేసి చూపిస్తానండి. అందుకోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని సరిపడినంత ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు కొంచెం ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగా నేను ఒక టూ టేబుల్ స్పూన్ల వరకు పచ్చిపప్పు నానబెట్టుకున్నానండి. ఒక గంట ముందు నానబెట్టుకున్న ఆ నానబెట్టుకున్న పచ్చిపప్పును కూడా వేసేసుకున్నాను. ఎందుకంటే ఆయిల్లో ఫ్రై చేస్తే చాలా బాగా క్రిస్పీగా ఉంటాయండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు పసుపు కూడా వేసాను. అలాగే ఎండుమిర్చి కూడా రెండు ఎండుమిర్చి వేసాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంపలు తీసుకున్నానండి. ఒక అర కేజీ బంగాళదుంపలు తీసుకొని సన్నగా కట్ చేసుకొని వీటిని మనం ఫ్రై చేసుకోవాలండి. బంగాళదుంపలు పిల్లలకి ఎంతో ఇష్టమైన కూర కదండి. పొటాటోస్ ఇష్టపడిన పిల్లలే ఉండరండి. అందుకోసం పొటాటోస్ని తీసుకున్నాను ఒక అర కేజీ. దీంట్లో సరిపడినంత సాల్ట్ వేస్తున్నాను. సా తర్వాత మనం ఆకుకూరలు అంటే కొంతమంది పిల్లలు ఇష్టంగా తినరు కదండి. చాలా వరకు నైంటీ పర్సెంట్ పిల్లలు ఆకుకూర అంటే ఇష్టపడరండి. అలా కాకుండా కొన్ని కూరలతో ఆకుకూర కాంబినేషన్ చేస్తే పిల్లలు హెల్తీగా ఇష్టం లేకపోయినా కానీ ఇలా ఆలుతో కలిపి చేస్తే చాలా ఇష్టంగా తింటారండి. వాళ్ళకి ఆలు అంటే ఇష్టం కదా, అందుకనే దాంతోపాటు ఆకుకూర కూడా తింటారు. నేనైతే మెంతి కూర తీసుకున్నానండి. మెంతి కూర మూడు కట్టలు తీసుకున్నాను. మూడు కట్టలు తీసుకొని శుభ్రంగా కట్ చేసుకొని వాష్ చేసుకొని మనం కొంచెం వాటర్ అంతా పోయిన తర్వాత వేసుకుంటున్నాను. బంగాళదుంప ముక్కలు ఒక సిక్స్టీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత మనం ఆకుకూర వేయాలండి. ఎందుకంటే ఆకుకూర తొందరగా మగ్గిపోతుంది కదా, అందుకని ఒక సిక్స్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత అయితే మనకి ఆకుకూరలో ఉన్న తేమ వల్ల ఇంకా ఫార్టీ పర్సెంట్ ఫ్రై అయిపోతుందండి. అలాగే నేను ఆకుకూర కొంచెం మగ్గిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ జీరా పౌడర్ కూడా వేసాను. అవన్నీ వేసుకొని ఒక టూ మినిట్స్ నేను మూత పెట్టుకుంటున్నానండి. ఎందుకంటే ఆ వాటర్ వల్ల మనకి ఆ ఫార్టీ పర్సెంట్ ఉడకాల్సింది ఉడికిపోతుంది. అలాగే కచ్చా పచ్చాగా దంచుకున్న చిన్నుల్లిపాయలు రోట్లో అలా అలా దంచుకొని కచ్చా పచ్చాగా అవి కూడా వేసాను. ఇప్పుడు కొంచెం ఫ్రై అయిపోయింది కదండి. మనం సరిపడినంత కారం వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత ఇంకొక ఫైవ్ మినిట్స్ మనం ఉంచేసుకోవాలి. ముక్క ఉడికింది అన్న తర్వాత మనం కారం వేసుకోవాలండి. మనకు ఆల్రెడీ ముందే సిక్స్టీ పర్సెంట్ ఉడికించుకున్నాం కదా. ఆకుకూర వేసిన తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచుకుంటే సరిపోతుంది. మనకి రెడీ అయిపోయిందండి ఈ కర్రీ. మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఇది రైస్లో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుందండి. మనం ఆకుకూర పెట్టినట్టు ఉంటుంది, పిల్లలకి హెల్తీగా కూడా ఉంటుంది కదండి. చూసారు కదా, పొటాటో మెంతి కూర చాలా బాగుంటుందండి. ఇప్పుడు నేను కొంచెం రైస్లో కలిపి చూపిస్తాను మీకు. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్పుడు మాత్రమే నా వీడియోస్ వస్తాయి.